మంచిర్యాల జిల్లా కాశీపేట మండలం ధర్మారావుపేట గ్రామంలో అంగరంగ వైభవంగా జరుగుతున్న శ్రీ బీరన్న దేవుని పెద్ద పండుగ ఉత్సవాల్లో భాగంగా గురువారం సాయంత్రం పోచమ్మ బోనాలు దాదాపు 150 గడపల నుండి బయలుదేరి పోచమ్మ తల్లికి సమర్పించారు. కమిటీ సభ్యులు మాట్లాడుతూ ఈ కార్యక్రమం మల్లికార్జున యాదవ్ సంఘం ధర్మారావుపేట కమిటీ ఆధ్వర్యంలో జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్దగొల్ల ముత్యాల కుమార్, అధ్యక్షులు సిలివేరి రమేష్, ఉపాధ్యక్షులు పార్వతి, పెద్ద మల్లేష్, కార్యదర్శి బాసవేణి కొమరయ్య, చింతల గట్టయ్య మరియు కమిటీ సభ్యులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ పర్వత మల్లేష్ గారు అందరం కలిసి మేము యాదవుల మెంబర్లు అందరం కలిసి కమిటీ అందరం కలిసి మేము జీవాల గురించి వెనకటి నుంచి ఎట్టెట్లా చేస్తారో ఆ ప్రకారంతో నేను చేస్తాను. బుధవారం పాలనీయవసుడు పోషమ్మలకు మన తెల్లారి ఈ బేస్తారం ఈరోజు చేసుకుంటాను. మళ్ళా శనివారం రాత్రి, మళ్ళా ఆదివారం బోనాలు అత్తయ్యకి గావు పిల్లమట్టుడు సర్వేసుడు ఇళ్ళ ఈ కార్యక్రమాన్ని మా మళ్ళా బుధవారం వరకు నాగెల్లిపట్నం ఇవన్నీ కలిసి మా యాదవులం ఎంత గొర్రెలు గురించి మేము కాసేటి చేసేటి వెనకడ ఎట్టెట్లా ఉన్నాయో ఆ ప్రకారంతో చేసుకుంటామని.